మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం గంగాపూర్ గ్రామవాసులు రెండు వందల డెబ్బై నాలుగు సర్వే నంబర్లు గల భూమి ఎనభై సంవత్సరాల నుండి తాత ముత్తాతల కాలం నుంచి కాస్తు చేస్తున్నామని, కానీ ఇప్పటి వరకు ఆ భూమికి ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వలేదని ఈరోజు సమీకృత కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రం సమర్పించినారు. సందర్భంగా బాధితులు మాట్లాడారు.
నమస్కారం అండి. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల్, గ్రామం గంగాపూర్ విలేజ్. మా తాతలు, తండ్రులు, మేము పోడు భూమిలో దగ్గర దగ్గర ఎయిటీ ఇయర్స్ నుంచి సాగు చేసుకుంటున్నాము. కానీ మాకు ఎలాంటి ఆధార పత్రాలు కానీ పాస్బుక్లు కానీ ఇప్పటి వరకు ఇష్యూ చేయలేదు గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వాలు కానీ. ఇప్పుడు మా యొక్క బాధను విన్నపం చేసుకోవాలని మన కలెక్టరేట్ ప్రజావాణికి వచ్చామండి. మాకు సంబంధించిన ఆ, మా దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొని అప్లికేషన్ ఇచ్చాము కలెక్టర్ గారికి. మా ఆయన దయతలిచి మాకు ఎలాంటి అయినా సర్టిఫికేట్లు ఇవ్వగలరని మా యొక్క మనవి.